ఇవి ఏం వడాలంటే సొరకాయ కుడకలు గీరేదాంతో గీరినాం. ఇగో అంత క్రిస్పీగా ఉన్నాయి. స్వీట్ కార్ను మెత్తగా పేస్ట్ చేసుకోవద్దు. స్వీట్ కార్న్ మెత్తగా చేసుకోవద్దు. ఒక్కటేసారి ఇట్లా గ్రైండర్ కంటే వక్కలు కావాలి, ఎందుకంటే నూనెలో పడితే చిత్తుతాయి కాబట్టి స్వీట్ కార్ను గరుకు గరుకు వేసుకొని సొరకాయ కుడకలు గీరేతాను గీరి కొంచెం వరిపిండి, కొత్తిమీర, కళ్యామాకు చిన్నగా తరిగి, ఉప్పు, కారం, జీలకర్ర, ఓమ, సోడా ఇవన్నీ వేసి ఇక మేమైతే వడలు చేస్తున్నాం. ఇక ఈ వడలు ఇట్లున్నాయి. మంచిగా టేస్ట్ అయితే బిస్కెట్ అవుతుంది అనుకున్నాం కానీ కాలే, మంచిగా ఉన్నాయి. ఉప్పు అంటే రఫ్ కాలేవా వీటితోని?
ఒక్కొక్కటి ఒక్కొక్కటి అట్లున్నాయి.
అట్లా వేసుకోవాలి స్నాక్స్, ఈవినింగ్ స్నాక్స్ ఇదైతే. ఏం పని మనసున పట్టక వేసుకుంటున్నాం మేమైతే. ఉంది పిండి ఇట్లా ఇట్లా సాగుతుంది. సొరకాయ వేసినాము ఈసారి, అవుతాయో రావు అనుకున్నాం కానీ సొరకాయ గిరేసినాం, మంచి రిజల్ట్ ఉంది. ఈ గారెలకైతే కాంబినేషను కరివేపాకు కొంచెం క్రిస్పీగా వేయించుకొని ఉల్లిగడ్డ కట్ చేసుకొని, ఉల్లిగడ్డ కట్ చేయి, కట్ చేయరా నిత్య. ఉల్లిగడ్డ, నిమ్మకాయ దేవా, నిమ్మకాయ. ఈవినింగ్ స్నాక్స్ అయితే రెడీ అయింది. ఈవినింగ్ స్నాక్స్ రెడీ అయింది. కలియమాకు.
రెడీ అయింది. మీరు ఒకసారి చేసుకొని టేస్ట్ చేయండి, మంచిగా ఉంటాయి. సొరకాయ ఎక్కువ ఇలా వాడకుంటే ఇట్లా ఇట్లా వాడుకుంటే తినచ్చు. ఇట్లా అనాలి, ఇట్లా సప్పుడు అవుతుంది.